బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. ఈ వ్యవహారంలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మాజీ డీఎస్పీని విచారిస్తున్న సిట్ పోలీసులు నమ్మలేని నిజాలు బయటపెట్టారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రణీత్ రావు టీంలో పనిచేసిన ఇద్దరు సీఐలను సిట్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వరంగల్, పాలకుర్తి సీఐలను దర్యాప్తు బృందం అరెస్ట్ చేసి హైదరాబాద్లోని ఓ రహస్య ప్రదేశానికి తరలించినట్లు సమాచారం. ప్రణీత్ రావుతో ఇద్దరు సీఐలకు ఉన్న సంబంధంపై విచారిస్తున్నారు. తెలంగాణలో సంచలనం సృష్టిస్తోన్న ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. ఈ వ్యవహారానికి సంబంధించి ఇద్దరు వరంగల్, పాలకుర్తి సీఐలు ప్రణీత్ రావుకి సహకరించినట్టుగా తెలుస్తోంది. వీళ్లకు సంబంధించి సిట్ ఈ మేరకు పంజ పంజగుట్ట అరెస్ట్ చేసింది. సో పంజగుట్ట పిఎస్ కి సంబంధించి అరెస్ట్ జరిగింది. ఫుల్ డీటెయిల్స్ మా కొరస్పాండెంట్ అందిస్తారు. చెప్పండి, అసలు ఈ ఇద్దరు కూడా వరంగల్ అండ్ పాలకుర్తికి సంబంధించిన సీఐలు ప్రణీత్ రావుకి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఒక టీమ్ గా అతని టీంలో ఉన్నట్టు తెలుస్తోంది. వీళ్ళు ఎలాంటి విషయాలు వెల్లడించారు సిట్ ఇన్వెస్టిగేషన్ లో?
యామిని, ఫోన్ ట్యాంపరింగ్ కేసులో ప్రణీతరావు కేసుకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో సంచలనం లేపుతున్న పరిస్థితి. రోజు రోజుకు కొత్త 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 కోణాలతోటి మరొకసారి ఆ మలుపులు తిరుగుతున్న పరిస్థితి. ఏ కేసు అనేక కోణాల మలుపులు తిరుగుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఆ పాలకుర్తి సీఏగా పనిచేసినటువంటి విశ్వేశ్వరరావును, అదేవిధంగా కే ప్రస్తుతం కాకతీయ యూనివర్సిటీ కేయూగా సీఏగా పనిచేస్తున్నటువంటి చేరాలను కూడా నైట్ అర్ధరాత్రి అరెస్టు చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే వీరిని వీరిని విచారించినటువంటి అనేక కోణాల్లో అన్ని చాలా విషయాలు బయటపడతాయని చెప్పేసి పోలీసులు భావిస్తున్నట్టు తెలుస్తుంది. వీళ్ళు అప్పుడు ప్రణీతరావు అవుతుందో ఫోన్ ట్యాంపరింగ్ కేసులో ప్రణీతరావుకు వీళ్ళు సహాయ సపోర్ట్ చేశారు, ఆయనకు సహాయ సహాయ సహకారాలు అందించారు. అనేక కోణాల్లో ఎవరెవరి నెంబర్లు ఫోన్ ట్యాంపరింగ్ చేయించాలి, ఎవరితోటి మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎవరితోటి మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనేక నెంబర్లు కావచ్చు, కొత్త కొత్త నెంబర్లు కావచ్చు, అనేక విషయాల్లో ప్రణీతరావు వీళ్ళు సహకరించేందుకు పెద్ద పెద్ద మొత్తంలో ఆరోపణలు జరుగుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే సిఐ సేరాలను అప్పుడు పాలకుర్తి సీఐగా పనిచేస్తున్న విశ్వేశ్వరరావును అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ ఈ రోజు అర్ధరాత్రి అదుపులోకి తీసుకుని తెలుస్తుంది. వారు రేపటితోటి పూర్తి సమాచారం అయితే ఇంకా తెలియాల్సి ఉంది. నిజంగానే వారి నుంచి ఎలాంటి విచారణ చేస్తారు, ఏ కోణంలో విచారణ చేస్తారు, దీనిపై ఇంకా మరింత సమాచారం అయితే రావాల్సి ఉంది. ఆమె
అంటే భాస్కర్, ప్రణీత్ రావు కేసు తవ్వే కొద్దీ చాలా మంది పేర్లు బయటకు వస్తున్నాయి. చూసుకున్నట్లయితే ఒక బీఆర్ఎస్ కి సంబంధించి ముఖ్య నేతలు వెనుకున్నట్టుగా ఈ వ్యవహారం అంతా కూడా వాళ్ళ ఆధ్వర్యంలోనే నడిచినట్టుగా కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ తర్వాత చూస్తే మీడియా ఛానల్ ఒకటి దీని వెనుక ఉన్నట్టుగా కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇప్పుడు చూస్తే వరంగల్ పాలకుర్తి సిఐలు, ఇంకా నెక్స్ట్ ఎవరి విషయం వచ్చే అవకాశం ఉందంటే పోలీసులు ఏ దిశగా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు?
ఎస్ యామిని, ఈ ఫోన్ ట్యాంపరింగ్ కేసులో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ నేతలే ఉన్నారు, మాజీ మంత్రులు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ప్రధానంగా ఫోన్ ట్యాంపరింగ్ వరంగల్ జిల్లాలో మాజీ మంత్రిగా పనిచేసినట్టు ఎర్రబెల్లి దయాకర్రావు పరదగిరిలోనే జరిగింది. వాళ్ళ ఇంట్లోనే వార్ రూమ్ గా వాడుకున్నారు. అప్పుడు ఏసీపీగా పనిచేసినట్టు ప్రణీతరావు మొత్తం నుంచి అక్కడి నుంచే అక్కడి నుంచి అనేక కోణాల్లో విచారణ చేశారు. అనేక చాలా మంది నెంబర్లు ట్యాంపరింగ్ చేశారు. అది పాలకుర్తి వేదికనే జరిగిందని చెప్పేసి ఆరోపణలు వస్తుంది. అదేవిధంగా అనేక సార్లు చూసినాం మనం. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు ప్రస్తుతం కూడా చాలా మంది సీఐలు కావచ్చు, ఏసీపీ స్థాయి అధికారులు కూడా దీంట్లో పోలీసులు భాగస్వామ్యం పంచుకున్నట్టు తెలుస్తుంది. చాలా మంది బీఆర్ఎస్ నేతలు కావచ్చు, ఆ మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు, చాలా ఒక జిల్లా స్థాయి నేతలు కూడా దీంట్లో భాగస్వామ్యం పంచుకున్నట్టు తెలుస్తుంది. ఇంకా దీంట్లో ఎవరున్నారు, ఎవరి కోణం ఎంత ఉంది, ఎవరి పాత్ర ఎంత ఉంది, ఇంకా పూర్తిగా సమాచారం తెలియాల్సి ఉంది. అనేక కోణాల్లో కొత్త మలుపులు తిరుగుతున్న పరిస్థితి ఉంది. కేసు నిజంగానే ఎవరెవరి పాత్ర ఉంది, ఎవరు ఎక్కడి నుంచి ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నారు, వాళ్ళు ఏ స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఎవరిని కూడా ఇచ్చిపెట్టే పరిస్థితులు అని చెప్పేసి అనేక కోణాల్లో దర్యాప్తు చేస్తున్న పరిస్థితి. నిజంగానే ప్రణీత్ రావు కేసు రోజుకు కొత్త మలుపు తిరుగుతున్న పరిస్థితి. ఈ కేసు అనేక కోణాల్లో విచారణ చేస్తున్నట్టు నిజంగానే రేపు ఇప్పుడు వరంగల్ ఇప్పటికే వరంగల్లో పనిచేసినటువంటి సీఎల్ని అదుపులోకి తీసుకున్నారు వాళ్ళు. మరి రేపు కూడా ఇంకా ఎవరున్నారు దీంట్లో, ఆ డైరీలో ఎవరెవరి పేర్లు ఇంకా కొంత తెలియాల్సిన అవసరం ఉంది.
అంటే భాస్కర్, మొత్తంగా ఈ ప్రణీత్ రావు టీంలో ఎవరెవరు ఉన్నట్లుగా ఇంతవరకు పోలీసుల ఇన్వెస్టిగేషన్లో తేలింది?
యామిని, ఇప్పటికే ప్రణీత్ రావు టీం మొత్తం ఎనిమిది ఎనిమిది మందితో టీం ఉండేటువంటి టీం ఉన్నట్టు తెలుస్తుంది. దాంట్లో కీలకంగా ఉన్నట్టు ఇద్దరు సీఎల్ అయితే ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు వరంగల్ పోలీసులు. అయితే ఇవి ఇంకా మరికొంతమంది ఉన్నారని చెప్పి కొంత సమాచారం తెలుస్తుంది. నిజంగానే వారి పేర్లు ఎవరి పేర్లు ఇంకా బయటపడాల్సిన అవసరం ఉంది. నిజంగానే మరి ఏ కోణాల నుంచి వాళ్ళ విచారణ చేస్తే వాళ్ళ పేర్లు బయటకు వస్తే నిజంగానే వారిని రేపు అదుపులోకి తీసుకునే అవకాశం అయితే మనకు సమాచారం తెలుస్తుంది.
Right
మరి కొంత అంటే రేపటి వరకు అయితే పూర్తిగా సమాచారం తెలిసే అవకాశం అవుతుంది. ఆమె.
right thank you Bhaskar. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ఇంకో కరెస్పాండెంట్ లిఖిత మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. లిఖిత, చెప్పండి, ప్రణీత్ రావు కేసులో మరో లీక్ అయితే వచ్చినట్టుగా తెలుస్తోంది. వరంగల్ పాలకుర్తి సిఐల్ని అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది. ఫుల్ డీటెయిల్స్ ఇవ్వండి, వాళ్ళ నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది?
రైట్ యామిని, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రణీత్ రావు కేసులో రోజు రోజుకు ట్విస్టులతో మలుపులతోనైతే ఈ కేసు కూడుకుందనైతే క్లియర్ కట్ గా అర్థమవుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే అటు హైదరాబాద్ నుండి మొదలు పెడితే తెలంగాణ వ్యాప్తంగా కూడా పలువురు ఆ ఈయనతో పనిచేసిన వారు కావచ్చు, ఎంతో సన్నిహితంగా ఉన్న వారు కావచ్చు, వారి పేర్లు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనిలో భాగంగానే ఈ రోజు వరంగల్ కు సంబంధించిన సిఐ అలాగే పాలకుర్తికి సంబంధించిన సిఐ పేర్లు కూడా బయటికి రావడం జరిగింది. వీళ్ళను కూడా పోలీసులు, పంజాగుట్ట పోలీసులు అదుపులోకి తీసుకొని వారిని రహస్య ప్రదేశంలోనైతే విచారిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఈ హార్డ్ డిస్కుల ధ్వంసం వెనక ఎవరెవరి హస్తం ఉంది, ఫోన్ ట్యాపింగ్స్ ఏ విధంగా చేశారు, ఎవరెవరి ఫోన్ ట్యాపింగ్స్ చేశారు, ఇటు వరంగల్ నగరంలో ఎవరివి చేశారు, పాలకుర్తిలో ఏ అధికారుల ఆ ఫోన్లను ట్యాప్ చేశారు, ఎవరి సహకారంతో ట్యాప్ చేశారు అనే వివరాలు పూర్తి స్థాయిలో కూడా బయటికి లాగే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా కొన్ని రియల్ ఎస్టేట్ భూములకు సంబంధించి కూడా ఆ యజమానులు ఎవరైతే ఉంటారో ఆ కంపెనీస్ కి సంబంధించిన వారిని కూడా వీరు ఫోన్ tapping చేసి వారిని బెదిరించి వారి నుండి డబ్బులు తీసుకున్నట్లుగా కూడా కొంత సమాచారం అయితే అందుతోంది. దీనికి సంబంధించి ఇప్పటికే కొన్ని ఆధారాలను అధికారులు చేజింకించుకోవడం జరిగింది. వాటి ఆధారంగానే ప్రణీత్ రావు ముందు అలాగే తనకు సంబంధించిన సన్నిహితుల ముందు కూడా ఆ ఆధారాలను పెట్టి మరీ వీరు విచారిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా వరకు ఈ కేసులో ఆ పెద్దల హస్తాలు ఉన్నట్లు తెలుస్తుంది. వారందరినీ కూడా ఒక్కొక్కటిగా కూపి లాగే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరికొద్ది రోజులు, ఇప్పటికే మూడు రోజుల వ్యవధిలోనే ఓ ముగ్గురిని అరెస్ట్ చేయడం కావచ్చు, అండ్ అంతేకాకుండా దాదాపు పదిహేను మంది ఈ కేసులో ఇప్పటికే ఇరుక్కున్నారు అనే విషయం అయితే తెలుస్తోంది. అలాగే ఇతనితో పనిచేసిన మిగతా సిబ్బందిని కూడా విచారించడం అయితే జరిగింది. మరికొంతమంది డీటెయిల్స్ కూడా త్వరలోనే బయట పెడతామన్నట్లుగా తెలుస్తుంది.
Right right Likhitha, thank you.